ఇప్పుడు విజయ్ ఫోన్ చేస్తే ఇద్దరు ఒకేసారి మాట్లాడుతుంటే క్లారిటీ వస్తుంది అంటే మీరు అడిగితే సరిపోద్ది కదా నేను నీలా యాక్ట్ చేస్తున్నానా బ్రో అని చెప్పి అడిగేస్తే ఆయన చెప్తాడు కదా అవును ఆయన చెప్పేస్తే సరిపోతుంది నాకు వెళ్ళు షూటింగ్ లో ఉన్నాడేమో లీ ద్వశ్చన్ దట్ టైమ్ కంటిన్యూస్లీ గెటింగ్ ఆస్ట్ ఫ్రమ్ లాస్ట్ టూ త్రీ డేస్ అండ్ ఇప్పుడు కూడా అడుగుతున్నారు ఇట్లా వాయిస్ ఏముంది నేను మెటేజ్ చేస్తున్నా అంట నేను ఏంది సంగతి మీ మీ ఒపీనియన్ ఏంటి అని నన్ను అడుగుతుండ్రు నాకు తెలియదు మా అన్ననే చెప్తాడని నేను చెప్పిన కొంచెం ఒకలాగా ఉంటా అది చిన్నప్పుడు రియలైజ్ అయినా మమ్మీ అని పిలవగానే మమ్మీ నేనా చిన్నోడా అని మమ్మీకే కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మాకు అది అర్థమైంది ఆ తర్వాత దాన్ని చాలా రకాలే వాడినాం ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి గర్ల్ ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి నేను వీడిని డబ్బింగ్ కూడా పంపిద్దామని చాలా ట్రై చేసిన చేస్తా కదరా

తర్వాత ఆనంద్ యాజ్ అ పర్ఫార్మర్ అంటే ఐ ఫీల్ ప్రౌడ్ తమ్ముడు మంచిగా చేస్తున్న వాడే మొత్తం చూసుకుంటున్నాడు సో ఐ ఫీల్ వెరీ హ్యాపీ మీరు ప్రాంక్ చేసిన ఆ లవర్ ఎవరు ఆమె రియాక్షన్ ఏంటి ఆమె రియాక్షన్ అంటే మీరు చేశారా ఆయన చేశాడా ఆయన లవర్ ని మీరు చేశారా మీ లవర్ ని ఆయన చేశాడా నాకు లవర్ లేరండి అంటే మీరు అండర్స్టాండ్ ద క్వశ్చన్ నాకు ఏంటి క్లియర్గా చెప్పండి ఒకసారి అంటే ఫ్రాంక్ ఎవరిని చేశారు ఆ ఫ్రాంక్ చేశారు వాళ్ళ రియాక్షన్ ఏంటి అదే ఫ్రెండ్ ఫ్రాంక్ చేశారు అన్నారు కదా ఎవరు ఫ్రెండ్ ఎవరు చేశారు ఎవరు ఎవరు ఫ్రాంక్ చేశారు వాళ్ళ రియాక్షన్ ఏంటి ఆల్మోస్ట్ నా కాలేజ్ అప్పటినుంచి ఎనీ టైమ్ నేను రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ప్రతిసారి ఆనంద్ ఈ ప్రాంక్ లు చేస్తుంటాడు నా ఫోన్ తీసుకొని వాట్సాప్ లో వాయిస్ నోట్లు రాగానే వాయిస్ లేకపోతే ముందు వాయిస్ నోట్లు లేకపోతుండే ఫోన్ కాల్ వస్తే ఊరికేనే ఆనంద్ ఎత్తి మాట్లాడి అట్లా ఊరికే ప్రాంక్ చేసేటప్పుడు ఇంకా గారు లాస్ట్ బేబీ ప్రీమియర్ మీరు వచ్చారు సో అది చాలా పెద్ద బ్లాక్ బోస్టర్ అయింది గమగమ్ గణేష్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందంట ఐ వుడ్ లవ్ టు కాకపోతే నేను వైజాగ్ లో షూటింగ్ లో ఉన్నా ఏం షూటింగ్ అండి ఇంకా చాలు ఆడియన్స్ ఆడియన్స్ అడగమన్నారు మీరు వాయిస్ గురించి అడిగి ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు అడుగుతుందా ఈ క్వశ్చన్ లో ఆర్ ద హోస్ట్ యాంకర్ అడుగుతున్నా Pre Anchor will ask different questions. I think he will answer questions later. Press is asking. The uh one second. Thank you Vijay. Uh, they got clarity. I think. Yeah. Oh one second. You only tell. Under big big hugs, lots of love. Thank you all. Thank you Vijay. I'll uh, call you in some time. ైబ్ తెలు ఉండస్ తెలుగు నేను పృథ్వరాజ్ అండి మీ అందరికి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని తెలుసు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లీట్స్ తెలుగు